ఏ కాంట్రాక్టర్ చేసిండేమో కొత్త చేద్దామని, కానీ మధ్యలో అయిపోయింది.
హ్మ్. తలుపులు లేవు. ఈ గోడ పలిపోయింది.
చెట్టు చెట్టు ఒకటి అందరు వచ్చారు, చూసుకుంటా పోయింది.
చెట్టు వచ్చిందా?
మన రీసెంట్గా ఏ కూడా వచ్చింది మన శనివారం. కొంచెం ఈ టాయిలెట్స్ సార్ ఇన్ని అవి కూడా ఇప్పుడు వాడట్లేదు. ఒకసారి లోపలికి రండి, మరీ డేంజర్. ఎలక్షన్ టైంలో టెంపరీ చేయించారు.
హ్మ్.
అందులో వాటర్ సార్ మోటార్ మోటార్ పోయారు.
ఆహా! చోరీ అయిందా ఇంతకుముందు మోటరు?
సమ్మర్ హాలిడేస్లో ఉంటాం కదా,
ఇవన్నీ నిరుపయోగంగా ఉన్నాయా టాయిలెట్లు?
అయిపోయింది అంత. యాక్చువల్గా ఇది కూడా
ఇప్పుడు
కరెక్ట్ ఏం చేసిందంటే మధ్యలో వదిలేసిండు డబ్బులు రాక. అప్పటి పాతకాలం అప్పట్లో క్లాస్ రూమ్ ఉండే
హ్మ్. కాంపౌండ్ వాళ్ళు లేనట్టేనా ఇప్పుడు?
లేదు,
ఇప్పుడు కిటికీలు లేవు కదా?
కిటికీలు లేవు,
కరెంట్ కనెక్షన్ కూడా లేదా?
లేదు. నికల్ నికల్ కులా టెంపరీ చేసాం.
కిచెన్ షెడ్డా?
చేసిండు. మన ఊరు మన బడిలో భాగంగా ఏర్పాటు చేసారు.
స్టార్ట్.
అందరికీ నమస్కారం సార్. ఎంపీపీఎస్ జిరాయత్ నగర్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలిని. నా పేరు కె సంతోషరాణి. ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను సార్. అయితే ఇక్కడ మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా స్కూల్ బిల్డింగ్ మొత్తం శిథిలావస్థలో ఉన్నది. మొత్తం డిస్మెంటల్ చేసి కొత్తగా కడితే మా చాలా ఇక్కడ స్ట్రెంత్ కూడా ఎక్కువవుతుంది. బిల్డింగ్ మొత్తం శిథిలావస్థలో ఉన్నది. టాయిలెట్స్ లేవు, తరగతి గదులు లేవు, ఆఫీస్ రూమ్ లేదు, కరెంట్ కనెక్షన్ లేదు.
వాటర్ ఫెసిలిటీ లేదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా మేము ఎదుర్కొంటూ ఇక్కడ డ్యూటీ చేస్తున్నాము. స్టాఫ్కి ప్రాబ్లమే ఉంది, పిల్లలకి కూడా చాలా ప్రాబ్లం ఉంది. పిల్లల్ని జాయిన్ చేయమంటే పెద్ద పిల్లల్ని టాయిలెట్స్ లేవు, మేము ఎట్లా జాయిన్ చేయాలని తల్లిదండ్రులు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు సార్. మరి పై అధికారులు అందరు కూడా వచ్చి చూస్తున్నారు, మరి మాకేం కూడా హెల్ప్ చేయట్లేదు. మా బిల్డింగ్ను మంచి పొజిషన్లోకి తీసుకొస్తే మేము ఇంకా స్ట్రెంత్ ఎక్కువ చేసి మేము మంచిగా నడిపిస్తామని హామీ ఇస్తున్నాము. ఎయిట్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నాం సార్. వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉన్నారు. అయినా కానీ ఇక్కడ ఎవరు పట్టించుకొని దీన్ని ముందుకు అడుగు అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తలేరు. మరి దీన్ని అభివృద్ధి చేసి మాకు అన్ని మినిమం సదుపాయాలు కల్పించినట్టయితే మేము ఇంకా స్ట్రెంతులు పెంచే అవకాశం ఉంటుంది. పిల్లల్ని కూడా జాయిన్ చేయడానికి తల్లిదండ్రులు ముందుకు వస్తారు. మరి పై అధికారులకు నేను మనవి చేస్తున్నా సార్, మా యొక్క సమస్యలను పట్టించుకొని మీరు మా స్కూల్పై జర దయ చూపాలని నేను మనవి చేస్తున్నా సార్. Thank you sir.
విద్యార్థుల సంఖ్యకి అనుగుణంగా సిబ్బంది ఉన్నారా?
ఉన్నారు, ఉర్దూ మీడియం ముగ్గురు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం ఐదుగురు ఉన్నారు. వన్ ప్లస్
ప్రధానంగా నెలకొన్న సమస్యలు ఏంటి? ప్రధానంగా నెలకొన్న సమస్య.
ప్రధానంగా టాయిలెట్స్, పిల్లలకు టాయిలెట్స్ లేవు, స్టాఫ్కు టాయిలెట్స్ లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు, కాంపౌండ్ వాళ్ళు మొత్తం బ్రోకెన్ ఉంది. అక్కడ నుంచి రాత్రిపూట అంతా అంతా వీళ్ళు వచ్చేసి అంతా చాలా ఇక్కడ ఇది డ్యామేజ్ చేస్తున్నారు. స్కూల్లో రాత్రికి వచ్చి తాగడం చేయడం, సీసాలు వాళ్ళు కొట్టడము, తర్వాత బీరువాలు వాళ్ళు కొట్టడము, ఇట్లా చాలాసార్లు దొంగతనం అయింది. మా స్కూలు బోరు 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 కూడా ఎత్తుకపోయిండ్రు సార్ ఇక్కడ దొంగతనం చేసి. బీరువాలు బలగొట్టి ఇక్కడ బుక్స్ కూడా అవన్నీ దొంగలించడం జరిగింది. మూడు సార్లు దొంగతనం అయితే కూడా మేము రిపోర్ట్ చేసినాము. అయినా కానీ ఇక్కడ పరిస్థితులు చేంజ్ కావడం లేదు. పైకా పై అధికారులు కొంచెం పట్టించుకొని దీన్ని అదుపులోకి తీసుకొని మాకు మంచి చేస్తారని ఆశిస్తున్నాము సార్. Thank you sir.
ప్రస్తుతం వర్షాకాలంలో పాఠశాలలో ఎలాంటి పరిస్థితి నెలకొంది?
అయితే వర్షాకాలంలో మాకు చాలా ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది సార్. వర్షం పడితే అసలు మా గ్రౌండ్లో మొత్తం వాటర్ ఆగిపోతాయి. అది బయటకు కెనాల్ చేసి పంపిద్దామంటే కూడా ఆ సదుపాయం కూడా లేదు. మరి ఆ నీళ్లు పోవడానికి కూడా డ్రైనేజీ బయట నుంచి లేదు. వాటర్ అట్లనే ఆగి ఆగి ఉంటాయి. మేము ఎన్నోసార్లు కూడా పై అధికారులకు అప్లికేషన్ రాసి కూడా ఇచ్చినాము మొరం వేయించమని. అయినా కానీ మొరం వేయించలేరు. మరి వర్షాకాలం అయితే మాకు ప్రేయర్ చేయడానికి రాదు, గ్రౌండ్లో వాళ్ళకు ఆడుకోవడానికి రాదు, కనీసం నడవడానికి కూడా వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది. ఒక రెండు క్లాస్ రూమ్లల్లో రెండు రెండు క్లాస్ రూమ్లు రెండు వరాండాలలోనే మేము పది క్లాసులు రెండు మీడియాలు నడిపిస్తున్నాము. అది ఎట్లా అంటే అక్కడొక క్లాసు అక్కడొక క్లాసు గుంపు గుంపులు గుంపులుగా కూర్చుంటే మేము క్లాసులు తీసుకుంటాము. మరి ఫెసిలిటీస్ సరిగా లేవు. ఈ ఫెసిలిటీ ఫెసిలిటీస్ అన్నీ కల్పించాలని కోరుకుంటున్నాము.
అయితే ఈ ఐదు రూములను కూడా ఈ మీడియం వైజ్గా ఇంగ్లీష్ మీడియంకి ఐదు రూములు, ఉర్దూ మీడియంకి ఐదు రూములు, మొత్తం పది తరగతి గదులు, ఒక స్టాఫ్ రూము మాకు కల్పించి మినిమం సదుపాయాలు కల్పించినట్లయితే మేము చాలా సంతోషిస్తాము. మీరు ఈ విషయాన్ని కొంచెం దీనిగా తీసుకొని మాకు సదుపాయాలు కల్పిస్తారని ఆశిస్తున్నాము.
గ్రౌండ్ ఉపయోగంలోకి వస్తుంది. ఇక్కడ దాకా అయింది నాలుగు, ఇటు నాలుగు అటు నాలుగు. నమస్కారం, నా పేరు Lakshmi Narasaiah, H M boys high school Armoor. మరి మన బాయ్స్ పాఠశాల గతంలో మన ఊరి మనబడి కింద సెలెక్ట్ కాబడి మరి కొద్ది పనులు అంటే పైన రేకులు వేయడం జరిగింది. మిగతా అంతా కూడా ప్రభుత్వం మారిన తర్వాత మరి మన అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఇప్పుడు కొత్త ప్రభుత్వము స్కీము ప్రారంభించడం వల్ల మరి మన ఊరి మనబడిలో శాంక్షన్ అయినటువంటి గతంలో శాంక్షన్ అయినాయి కొన్ని పనులు అయినాయి, ఇంకా పూర్తి పనులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ పెండింగ్ పనులన్నీ పూర్తి చేసినట్లయితే విద్యార్థులకు తరగతులు గదులు అన్నీ అందుబాటులోకి వచ్చేసి మంచి సౌకర్యాలు అందే అవకాశాలు ఉన్నాయి. మరి దయచేసి ప్రభుత్వము మరి ఈ అమ్మ అమ్మ ఆదర్శ పాఠశాల కింద మిగిలిపోయిన పనులను పూర్తి చేయాలని చెప్పేసి కోరుతూ మరి విద్యార్థులకు కలిగే అసౌకర్యాన్ని మూత్రశాలలు లేవు, బాయ్స్కు లేవు, గర్ల్స్కు ఉన్నాయి పూర్తిగా, కానీ బాయ్స్కు లేవు. మరి అట్లాగే కిటికీలు, విండోస్, డోర్సు అన్నీ కూడా మరి దొంగలు ఎత్తుకుపోవడం జరుగుతుంది. కొద్ది పనులు అయినాయి, ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. కరెంటు పని కూడా పెండింగ్లో ఉంది. మరి పాత బిల్డింగ్కి ఉన్నటువంటి మొత్తము మనూరు మనబడిలో మరి శాంక్షన్ అయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. సార్, బాలురకు గతంలో మన ఊరు మనబడి కింద కొద్ది మొత్తంలో అంటే రూమ్స్ వేసి వేసి సగం వరకు పనులు, టాయిలెట్ పనులు అవి పెండింగ్లో ఉన్నాయి. ఇంకా పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అవి అట్లనే పెండింగ్ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా అమ్మాదర్శ పాఠశాల కింద మరి మార్చి ఈ పథకాన్ని, ఈ పనులను పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్.
ఇంకా ఏమైనా సౌకర్యాలు కావాలని కోరుకుంటున్నారా?
సార్, ఇక్కడ అన్ని దాదాపుగా మా పాఠశాల నాలుగు వందల నలభై ఎనిమిది విద్యార్థులు ఈ రోజు నాటికి ప్రస్తుతము ఉన్నారు. వారందరికీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఈ గదుల కొరత, ఇప్పుడు ఉన్నటువంటి ఈ పెండింగ్లో ఉన్నటువంటి గదులన్నింటినీ కూడా పూర్తి చేసినట్లయితే ఈ వీటిని మేము హాస్టల్కు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ బాలుర హాస్టల్ వసతి అనేది చాలా అవసరం ఉంది. ఎందుకంటే చాలా పెద్ద గ్రౌండ్ ఉంది, అన్ని తరగతి గదులు ఉన్నాయి. మరి సార్ల యొక్క ఈ ప్రయోజనాలన్నీ కూడా పేద పిల్లలకు అందాలంటే మరి ఇక్కడ బాలుర హాస్టల్ వసతి కావాలని చెప్పేసి, ఇంటిగ్రేటెడ్ బాలుర హాస్టల్ కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ గదులు కూడా సద్వినియోగంలోకి వస్తాయి. మరి అన్నీ కూడా పిల్లలకు కూడా రాబోయే తరాలకి మంచి విద్య అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ బాలుర హాస్టల్ని శాంక్షన్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.